Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు దీన్ని వచ్చి ఏ పంటకైనా ఏ తోటకైనా వాడుకోవచ్చు. ఇక ముందుగా మనం మదనపల్లి విషయానికి వస్తే, ఇక నిన్న మొన్న స్టాక్ అయితే విపరీతంగా విపరీతంగా రావడం జరిగింది మదనపల్లి మార్కెట్లోకి. ఇక నిన్న మొన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా కొంచెం తగ్గింది, ఒక 10% వరకు దిగుమతి అయితే ఈరోజు తగ్గింది. ఇంకా ముందు ఒక 4-5 రోజుల ముందు దిగుమతి ఎలా వస్తుంది దానికంటే కొంచెం బెటర్గానే అయితే ఈరోజు వచ్చింది. కానీ నిన్న మొన్నటితో పోల్చి ఈరోజు దిగుమతి తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో ఒక చిన్న ఐటమ్ 580 రూపాయలు, 550 రూపాయలు, ఇవన్నీ సూపర్ టాప్లు పడడం జరిగాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో కూడా స్టాక్ అయితే ఈరోజు కొద్దిగా తగ్గింది. 1,10,000 క్రేట్ అయితే రావడం జరిగింది. 1,10,000 boxes Ananthapuram tomato stock. ఇక నిన్న అనంతపురం మార్కెట్ చూసుకుంటే 350 రూపాయలు సూపర్ టాప్ పడింది. చూద్దాం ఈరోజు రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.